ఏడవ తరగతి రెండవ పాఠం మాయా కంబలి vyakaranam చూద్దాం. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you. దీని యొక్క ఉద్దేశం అద్భుతం ఆశ్చర్యాన్ని పుట్టిస్తుంది, ఆనందాన్ని కలిగిస్తుంది, ఊహాశక్తిని పెంచుతుంది, తార్కిక ఆలోచనను కలుగజేస్తుంది, ప్రవర్తనలో మార్పు తీసుకువస్తుంది. ఇలాంటి లక్షణాలను విద్యార్థుల్లో జానపద కథ ద్వారా పెంపొందించడమే ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశం. కవి కలువకొలను సదానంద. ఈయన రాసిన రచనలు పిల్లల కథలు శివానందలహరి, విందు భోజనం, చల్లని తల్లి, తుస్సన్న మహిమలు, పరాగభూమి మొదలైన రచనలు ఈయన చేశారు. నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు అనే కథా సంపుటికి ఈయనకి సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. కింది గద్యాన్ని చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి. ప్రతి ఇంట్లో ఏ భాష మాట్లాడతారు? మాతృభాష. భాష అనేది నిత్యం ఏమవుతూ ఉంటుంది? నిత్యం మారుతూ ఉంటుంది. భాషను ఏ నదితో పోల్చారు? గోదావరి. ఈ వచనంలో మాటలు ఎవరన్నారు? గిడుగు రామమూర్తి. గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి, సొంత వాక్యాలు రాయండి. చౌక ధర అంటే అర్థం తక్కువ ధర. కూరగాయలు తక్కువ ధరకు అమ్ముతున్నారు. ఇక్కడ అభ్యంతరం, ఆటంకం. చెడ్డ పనులు ఎవరైనా చేస్తే ఆటంకం చెప్పాలి. గొంగలి అంటే రగ్గు. చలి వేసినప్పుడు రగ్గు కప్పుకుంటాను. ప్రకృతి వికృతులు చూద్దాం. ఆశ్చర్యము అచ్చెరువు, రాత్రి రాతిరి, రాజు రేడు, ముఖము మొగము, సుఖం సుఖం. నెక్స్ట్ ఇక్కడ సమానార్థక పదాలు అంటే పర్యాయ పదాలు. పర్వతాలు శైలము గిరులు. రెండో దానికి రాజు ఉత్తముడు భూపాలుడు నరేంద్రుడు. మూడో దాంట్లో కరవాలం ఖడ్గం. ఇక్కడ సొంత వాక్యాలు రాయాలి. ప్రశాంతత, మనం పరీక్షలు ప్రశాంతంగా రాయాలి. తిరుగుముఖం, నేను కబడ్డీ ఆటలో తిరుగుముఖం పట్టాను. ప్రలోభ పెట్టడం, తప్పుడు పని కోసం ఇతరులను ప్రలోభ పెట్టకూడదు. శ్రేయస్సు, గురువులు ఎల్లప్పుడూ విద్యార్థుల శ్రేయస్సును కోరుతారు. దురాశపరులు, దురాశపరులు తమ అవసరం కోసం ఎంత తప్పైనా చేస్తారు. కంటపడకుండా, మా చెల్లి మా అమ్మకు కంటపడకుండా లడ్డూ తిన్నది. నెక్స్ట్ కచిక పదాలు లేదా పదభ్రమణం అంటారు. ఎటు చదివినా ఒకేలాగా రావాలి. నటులు చేసేది నటన. చింతకాయ రుచి పులుపు. శరీరాన్ని కప్పి వస్త్రానికి మరొక పేరు ఒలువ. గాలి వెలుతురు కోసం ఇంటికి పెట్టేది కిటికీ. ఇది తీయడం అంటే నిద్రపోతున్నాడని అర్థం. కునుకు. సముద్రపు ఆల్చిప్పలో ఉండేది ముత్యము. కొన్ని పదాలు వికటకవి, జలజ, మహిమ. వ్యాకరణ అంశాలు చూడండి. క్రియకు ముందు భాగంలో ఎవరు ఏది అని ప్రశ్నిస్తే వచ్చే జవాబే కర్త అని మనం చెప్పవచ్చు. పాలిచ్చే జంతువు ఆవు. వేటకు ఎవరు వెళ్ళారు? రాజు. అన్నం ఎవరు తిన్నారు? రాము. పుస్తకం ఎవరు తెచ్చారు? గీత. ఈ విధంగా మనం కర్తను గుర్తుపట్టవచ్చు.
కింది వాక్యాలను చదివి మనం కర్తను గుర్తించి పక్కన రాయాలి. భిక్షగాడు మాయా కంబళితో అదృశ్యమయ్యాడు. ఆన్సర్ భిక్షగాడు. విక్రముడు కత్తి పట్టుకుని రాజు మందిరానికి వెళ్ళాడు. విక్రముడు. చండీదత్తుడు విక్రమును సంహరించాడు. చండీదత్తుడు. భటులు చంచలను బంధించారు. భటులు. ఇవి కర్తలు. ఇక్కడ ఉండే కొన్ని పదాలను విడదీసి సంధి పేరు రాయాలి. మ్రోగుచున్నవి, మ్రోగుచు ప్లస్ ఉన్నవి. కొంచెమైనా, కొంచెము ప్లస్ అయినా. భావమేమి, భావము ప్లస్ ఏమి. ప్రజలందరూ, ప్రజలు ప్లస్ అందరూ. పై ఉదాహరణలు గమనించినప్పుడు పూర్వస్వరంగా ఊ ఉంది కనుక దీనిని ఉత్వసంధి అని చెప్పవచ్చు. ఇక్కడ చూద్దాం. కలవాడని, కలవాడు ప్లస్ అని. ఎవరైనా, ఎవరు ప్లస్ అయినా. రాజైనా, రాజు ప్లస్ అయినా. పనికి రాదు, పనికి రాదు ప్లస్ అని, పనికి రాదు అని. ఇక్కడ పారాగ్రాఫ్ని చదివి నామవాచకం, సర్వనామం, క్రియ, విశేషణం, అవ్యయం రాయాలి. నామవాచకం సింహం, పులి, సంతోష్, శ్యామల. సర్వనామం వారు, అక్కడ, అవి, దానిని. క్రియ వెళ్ళారు, చూశారు, పోయింది, వెళ్ళి. విశేషణం క్రూర, పొడవైన, పెద్ద, పచ్చని. అవ్యయం అబ్బో, ఓ, అయ్యయ్యో. ఇక్కడ పుస్తకం పేరు రాసి తెలుసుకున్న నీతి రాయాలి. అన్నదమ్ముల కథ ఐకమత్యమే మహాబలం. జిత్తులు మారి నక్క ఎత్తుకు పై ఎత్తు వేయడం. సింహం కుందేలు కథ అహంకారం ప్రమాదం. బంగారు బాతుగుడ్డు కథ దురాశ దుఃఖానికి చేటు. గ్రద్ద పక్షి పిల్లల కథ కొత్తగా వచ్చిన వారిని నమ్మ నమ్మకూడదు. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.